నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సజ్జన.
గురువు గారు, ఉగాది రోజున panchanga sravanam చేయాలి అనేసి అంటారు. అసలు ఈ panchanga sravanam చేయడం ద్వారా ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారో ఒక్కసారి తెలియచేయండి.
ముందుగా క్రోధీనామ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలుగు ఉగాది మనకు వస్తుంది. ఆ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలుగు ప్రజలందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు చెబుదాం. అలాగే కన్నడ ప్రజలు కూడా మనం జరుపుకుంటున్న రోజునే వాళ్ళు కన్నడ ప్రాంతంలో ఉగాది జరుపుకుంటారు. తమిళ్లో కొంచెం డీవియేషన్, అంటే ఉగాది అనేది ఒకే రోజున జరగదన్నమాట, వేరే వేరే రోజుల్లో జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ ఉగాది రోజున క్రోధినామ సంవత్సరం ఉగాది రోజున మనము panchanga sravanam చేసుకుంటున్నాం. ఎందుకు చేసుకోవాలి అసలు అంటే చాలా సంవత్సరాల నుంచి మనము ఈ యొక్క సాంప్రదాయం మనకు వస్తుంది. ఏమిటంటే ఆ రోజున వచ్చి ఆ ఊర్లో ఉన్నటువంటి పల్లెటూరుల్లో కూడా ఉన్నటువంటి ప్రజలంతా వచ్చి పంతులు గారి ఇంటికి వస్తారు. ఏమండి ఈరోజు ఉగాది panchanga sravanam చేయండి. చిన్న చిన్న దేవాలయాల్లో కూడా సాయంత్రాలు కానీ ఉదయం కానీ ఎప్పుడు వీలైతే అప్పుడు కూర్చొని కొంచెం పంతులు గారిని అడుగుతారనమాట, చెప్పండి అని. దీనికి కారణం ఏంటంటే ఆ రోజైనా సరే మనము నవగ్రహాలని ఈ సందర్భంగా మనము తలుచుకుంటాము అని. మామూలుగా డైలీ మనం నవగ్రహాలు తలుచుకోం కదా, మనకు కష్టాలు వచ్చినప్పుడే శని భగవాన్ని వీళ్ళని తలుచుకుంటాం, ఏమి రెమెడీస్ ఏంటండి అని ఉత్తి రోజుల్లో మనం చేసుకోం. కాబట్టి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాలు అనేటటువంటివి దైవ స్వరూపాలు. They are the representatives of the God, God head. కాబట్టి ఒక కమిషనర్, ఒక డీజీపీ పరిపాలన చేస్తుంటే, కమిషనర్ అనేది సిటీ పోలీస్ కమిషనర్, ఎస్పీ జిల్లాల్లో చేస్తుంటే, ట్రాఫిక్ పోలీసులు వీళ్ళంతా ఎలాగైతే ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందో, లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ పోలీసులు వీళ్ళంతా కూడా అలా ఈ యొక్క నా ఈ నవగ్రహాలు శ్రీ మహావిష్ణువుకి, మహాశివుడికి, బ్రహ్మదేవుడికి వాళ్ళ పరిపాలకులైతే వీళ్ళు సిస్టంలో ఒక చిన్న చిన్న సైజు ఆఫీసర్లు అన్నమాట. కాబట్టి ఆ విధంగా మనము అనాది నుంచి వస్తుంది. ఆ రోజున కనీసం రోజు తలుచుకోకపోయినా ఈ రోజు చేసుకోవడం అనేది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మనకేమవుతుంది, తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకుందాం. కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఆ దేవస్థానం వాళ్ళు ఆస్థానం చేస్తారు. ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఆస్థానం అంటాం. ఆ రోజు పంచాంగ శ్రవణం చేసి మరి నైవేద్యాలు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించి వింజామరలు వేసి స్వామివారికి స్పెషల్ పూజ అనేటటువంటిది చేస్తారు. అలాగే దాన్ని చూసి మిగతా దేవస్థానాల వాళ్ళు చిన్నవనివ్వండి పెద్దవనివ్వండి వాళ్ళు కూడా panchanga sravanam అనేది చిన్న సైజులో అయినా సరే, అంత పెద్ద సైజులో కాకపోయినా మామూలుగా చేస్తారన్నమాట. ఇక అది మనం ఇళ్లల్లో వీధుల్లో కూడా మనం పంతులు గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కనుక్కుంటాం. ఇప్పుడు సిటీ కల్చర్ వచ్చింది కాబట్టి అపార్ట్మెంట్స్లో అక్కడ ఇక్కడ కూడా చేసుకోవడం జరుగుతుంది. అసలు ఈ పంచాంగాలు చేయడం వల్ల లాభాలు ఏమిటి అని అడిగితే, పంచ అంగము అంటే పంచాంగాల్లో మనం జనరల్గా తిథి, వార, నక్షత్ర, యోగం, కరణం ఐదు చూస్తాం మనం. మన అందరికీ తెలిసింది. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడికన్నా బయలుదేరుతున్నాం, ఈరోజు నవమి, ఏమిట్రా నవమి పూట బయలుదేరుతున్నావు అంటారు. అంటే నవమి రోజున ప్రయాణం చేయకూడదు అని పెద్దలు చెప్పారు. దానికోసం మనం నవమి రోజున మనం వెళ్ళమన్నమాట. అలాగే దాన్ని తిథి అంటారు. తిథిని స్మరించుకోవడం వల్ల, తిథి ఆ ఫలితాలు చదువుకోవడం వల్ల ఆ రోజున మనకి ఏం వస్తుంది అంటే సంపద పెరుగుతుంది, మనకి అలక్ష్మి నశిస్తుంది. తర్వాత రెండవది నక్షత్రం. నక్షత్రాన్ని ఈరోజు ఏమిటండి నక్షత్రం అని చూసుకుంటాం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, రోహిణి నక్షత్రం. ఈ విధంగా నక్షత్ర స్మరణ చేయడం వల్ల, నక్షత్రాల గురించి మనం ఆలోచించడం వలన, ఆ రోజు గౌరవించడం వలన మనకి ఏమిటి అవుతుంది అంటే రోగ విముక్తి అవుతుంది. మూడవది తిథి చెప్పాం, వారం, వార ఫలితాలు. వారం వారం ఈరోజు వారం ఏమిటండి అంటే ఆదివారము సోమవారము అంటాం. బుధవారం నాడు వ్యవసాయం చేస్తుంటే బుధవారం నాడు స్టార్ట్ చేయండి అంటాం. కొత్త వ్యాపారాలు చ స్టార్ట్ చేస్తున్నాం అనుకోండి, అది ఏం వడ్డీ వడ్డీ వ్యాపారం అనుకోండి, గురువారం స్టార్ట్ చేయండి అంటాం. అలాగే హోటల్ ఇండస్ట్రీ ఇలాంటివి స్టార్ట్ చేస్తున్నారనుకోండి, బట్టల వ్యాపారాలు శుక్రవారం నాడు స్టార్ట్ చేయండి అంటాం. ఈ విధంగా వారాల్ని మనం తలుచుకోవడం వలన మనకి కుటుంబంలో అశాంతి అనేటటువంటిది పోయి చక్కటి మనశ్శాంతి కలుగుతుంది. ఆ విధంగా మనకి కరణాలని, యోగాలని స్మరించుకోవడం వల్ల మనకి ఏమి కలుగుతుంది అంటే సంపదలు, ఆయుర్వృద్ధి, ఆయుష్ పెరుగుతుంది. సంపద అంటే మనం కేవలం డబ్బులనే అనుకుంటాం, డబ్బులు కాదు. సంపద అంటే ఆరోగ్య సంపద కూడా, ఐశ్వర్య సంపదమే కాకుండా. ఈ విధంగా మనిషికి కావలసినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ రోగం రాకూడదని కోరుకుంటాడు కాబట్టి అది రాదు.
అలాగే దరిద్రం రాకూడదని కోరుకుంటాడు, దరిద్రం రాదు. ఈ విధంగా ఇటువంటి మనిషికి కావలసినటువంటి సకల శుభాలని అందించేటటువంటి వాటిని పంచాంగము అంటాం. అవే తిథివార నక్షత్ర కరణ యోగాలన్నమాట. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం పుష్కలంగా ఈ తెలుగు ప్రజలందరికీ కూడా మనకి సకల ఐశ్వర్యాలని, ఈ సంపదల్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాం అన్నమాట మనం.
అలాగే ఈ క్రోధినామ సంవత్సరం నవనాయక ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలియచేయండి.
అంటే ఇప్పుడు మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో ఒక్కొక్క సంవత్సరంకి ఒక్కొక్కళ్ళు రాజు మారుతారు. ఇప్పుడు మనకి ప్రైమ్ మినిస్టర్, తర్వాత హోమ్ మినిస్టర్, డిఫెన్స్ మినిస్టర్, ఇలా ఫైనాన్స్ మినిస్టర్, ఇలా ఎలాగైతే ఈ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయో, అలాగే స్టేట్ లెవెల్లో చీఫ్ మినిస్టర్, తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్, మైన్స్ మినిస్టర్, ఇట్లాగా పరిపాలన సౌలభ్యం కోసం మినిస్టర్స్ ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా ఈ క్రోధినామ సంవత్సరానికి పోర్ట్ఫోలియోస్ కొన్ని గ్రహాలకి ఇస్తారన్నమాట. మిగతా చోట కొన్ని గ్రహాలకి ఛాన్స్ కూడా రాకపోవచ్చు. కొంతమందికి ఇప్పుడు మినిస్టర్స్కి వెయిట్ చేయండి మీరు, నెక్స్ట్ టైం వస్తుందని చెప్పేసి మనకి ముఖ్యమంత్రులు కొంతమందికే ఇస్తారు. ఆ విధంగా కనుక చూసుకుంటే ఈ సంవత్సరం మనకి కుజుడికి మూడు పోర్ట్ఫోలియోస్, శనికి నాలుగు పోర్ట్ఫోలియోస్, మూడు నాలుగు ఏడు అయిపోయినాయి. చంద్రుడికి ఒకటిచ్చారు, గురుడికి ఒకటిచ్చారు, తొమ్మిది మందికి వీళ్ళకే ఇచ్చారు. ఇక శుక్రుడు, రాహువు, కేతువు, ఇక వీళ్ళు బుధుడికి ఈ ఈ సంవత్సరం వాళ్ళకి సీట్లు మినిస్టర్ పదవులు లభించలేదన్నమాట. మనం చూద్దాం ఈ న ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ నవనాయక ఫలితాలు ఎవరెవరికి ఇచ్చారు, వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్స్ ఏంటో మనం చూద్దాం. ఈ సంవత్సరం రాజు కుజుడు. కుజుడు అనగానే ఏమిటి? యుద్ధాలకి, ధైర్యాలకి, సాహసాలకి, బ్రదర్స్, ఇవన్నిటి కూడా రిప్రజెంటేషన్ అనమాట. కాబట్టి యుద్ధాలు అనేటటువంటివి ఈ సంవత్సరం మనకి ఎక్కువగా రావడానికి మన దేశంలో, ప్రపంచంలో ఇదంతా ఏంటి పంచాంగం అంటే మనం విశ్వవ్యాప్తంగా జరుగుతుంది, ఖగోళ శాస్త్రానికి సంబంధించింది ఇది. మిల్కీ వేలో ఉన్నటువంటి ఆల్ ప్లానెట్స్కి మనకు దగ్గరగా ఉన్నది మిల్కీ వేస్. మనకి ఇలాంటి solar systems three into ten to the power of eleven solar systems ఉన్నాయి. అయితే మనకు దగ్గరగా ఉన్నదాన్ని మనం పాలపుంత మిల్కీ వే అని పెట్టుకొని ఆ గ్రహాలను బట్టి మనం అన్వయించుకొని చెప్పుకుంటున్నాం అనమాట. ఇది రాజు అవడం వల్ల మనకి అగ్నికి సంబంధించింది, ఫైర్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, అగ్ని భయాలు కలుగుతాయి. దేశంలో చాలా చోట్ల ఫ్యాక్టరీస్ అవన్నీ కూడా కాలిపోవడానికి, యుద్ధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే శస్త్ర భయాలు అంటే ఆయుధాల వల్ల, కుజుడంటేనేంటి ఎవరు ఆయుధాలు. అలాగే పంట పొలాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే అల్పవృష్టి అనేటటువంటిది అంటే వర్షాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. దొంగల భయము ఎక్కువ అవుతుంది, దుర్మార్గులు రెచ్చిపోతారు, ప్రబలిపోతారు.
అలాగే పాలకులు ఏం చేస్తారంటే ఎంతసేపు కూడా అంటే ఈ చీఫ్ మినిస్టర్లు, మినిస్టర్లు, ఈ పరిపాలన చేసేవాళ్ళు మన స్టేట్ అనే కాదు, అన్ని స్టేట్స్లో, అన్ని కంట్రీస్లో కూడా, అన్ని వరల్డ్లో ఉన్నటువంటి అమెరికా, జర్మనీ, అన్ని దేశాలు కూడా వీళ్ళంతా కూడా జయించాలి మనం అని చెప్పేసి యుద్ధాలు పెట్టేసుకుంటారు. అమెరికా అప్పుడు దేశం ఇప్పుడు మొన్నటిదాకా యుక్రెయిన్ పైన యుద్ధాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. ఈ సంవత్సరం యుద్ధాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. అలాగే సైన్యానికి నష్టాలు, మరి యుద్ధం జరుగుతున్నప్పుడు సైన్యం నష్టపోతుంది కదా, ఆర్మీ, మిలిటరీ ఇవన్నీ కూడా. కాబట్టి ఇది జరుగుతుంది. యుద్ధ తీవ్రత, ఇంటెన్సిటీ చాలా పెరిగిపోతుంది అనమాట. అలాగే లోకంలో భయోత్పాతం అంటే ప్రతి ఒక్కడు భయపడాల. కుజుడి యొక్క ప్రభావం ఇదనమాట. కుజుడు రాజుగా ఉన్నప్పుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ సంవత్సరం అంతా కూడా ఇలాగ మనుషుల్లో కూడా ఇది మనం చూడొచ్చు. ఆ తర్వాత మంత్రి శని అయ్యాడు. మంత్రి శని అయినప్పుడు ఏంటంటే వర్షాలు చాలా తక్కువగా పడతాయి ఈ సంవత్సరం అంతా కూడా. ప్రజలు దుర్మార్గులు చేత పీడించబడతారు. నెక్స్ట్ చోర భయము అంటే దొంగల భయము, రోగాల భయము, అగ్ని భయాలు పెరిగిపోతాయి ఈ సంవత్సరం. అలాగే ప్రజల యొక్క ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని హానిలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే అమెరికాలో చూడండి, బ్లాక్స్ వచ్చి వాళ్ళు తెల్లవాళ్ళని, ఇండియన్స్ని మనం వెళ్తే అక్కడ మన వాళ్ళందరినీ కూడా ఆ డబ్బు దోచుకొని ప్రాణం ఇవ్వకపోతే కాల్చిపడేస్తున్నారు. సరే, ఇలాంటి కేసెస్ ఎక్కువ అవుతాయని, అంతేగాని ఏదో భయపడిపోని అవసరం లేదు, ఇండియాలోనే జరుగుతాయని కాదు, మొత్తం త్రూఅవుట్ the world అనమాట. అలాగే ధాన్యాదులు అంటే ఇప్పుడు ధాన్యం మనకి ప్యాడీ ఇలాంటి బియ్యము ఇలాంటివన్నీ కూడా, గోధుమలు ఇలాంటి వాటికి ధరలని శని మంత్రిగా ఉన్నప్పుడు పెంచుతాడనమాట. ఇక మూడవది వచ్చేసరికి సేనాధిపతి శని అనమాట. అంటే సైన్యాధ్యక్షుడు, మిలిటరీ కమాండర్ శని. మిలిటరీ కమాండర్ ఎప్పుడు ఎవరుంటే బాగుంటుంది? కుజుడు ఉంటే బాగుంటుంది. ఆయన యుద్ధాలకి దిగుతాడు. శని ఎంతసేపు స్లో కాబట్టి ఫలితాలు ఎలా ఉంటాయి? శని ఎంతసేపు కఠినంగా ఉంటాడు, ధర్మంగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఫలితాలు చూద్దాం. సైన్యాధిపతి సేనాధిపతి ఈయన అవడం వల్ల శని స్లో అనమాట. అవతల వాళ్ళు వచ్చి అటాక్ చేస్తుంటే వీళ్ళు బద్ధకంతో ఉంటారు కాబట్టి మన సైన్యాన్ని కొట్టిపడేస్తారు. కాబట్టి సైన్యము నశించడానికి అవకాశాలు ఈ ఈ శని సేనాధిపతి శనిగా ఉండడం వల్ల జరుగుతుంది. నెక్స్ట్ ప్రజలు మాత్రం శని చక్కగా న్యాయానికి ధర్మదేవత కాబట్టి, కర్మదేవత కాబట్టి న్యాయవర్తనలే ప్రవర్తిస్తారు ప్రజలు. అలాగే నల్లనిగా ధాన్యాలు అంటే నల్ల నువ్వులు ఇవన్నీ బ్లాక్గా ఉండేటటువంటి సీడ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ధాన్యాలన్నీ కూడా మంచిగా పెరుగుతాయి. నల్లని భూములు, ఇక్కడ బ్లాక్ సాయిల్ ఉన్నాయి, alluvial soil, red soil, alluvial soil, black soil అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. సో ఈ రెడ్ సాయిల్ వాటికంటే కూడా నల్లని రేగడి భూములు ఎక్కడున్నాయో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుంది.
అలాగే బాగా ఫలిస్తాయి. ఆ నల్ల భూముల్లో వేసిన పంటలు కూడా బాగా ఫలిస్తాయి. అలాగే యుద్ధ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల దేశాలు, సైన్య సకల దేశవాసులు కూడా మనం చలిస్తారు, భయపడతారు, ఎందుకురా ఈ యుద్ధాలు అని. కాబట్టి నానా విధాలుగా భయాలు అనేటటువంటివి పుడతాయి. ఈ సైబర్ క్రైములు ఇవి అవి అన్నీ కూడా ఎక్కువైపోయి అనవసరంగా ప్రజల్లో ఆందోళన అనేటటువంటిది పెరిగిపోతుంది. అలాగే వ్యాపారాలు చేసేటటువంటి వ్యాపార చేసేటప్పుడు రవాణా సౌకర్యాలు, ఒడిదుడుకులు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇదొకటి ప్లస్ పాయింట్ అనమాట. తగ్గిపోయి ధాన్యాదుల ధరలు పెరుగుతాయి. అంటే డబ్బులు రేట్లు ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి. ఎందుకు? ఈ రవాణా సౌకర్యం తగ్గిపోయింది. ఎప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వెహికల్స్ ఉంటే రేట్లు తగ్గుతాయి. తక్కువ ఈ రవాణా ఫెసిలిటీస్, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ తగ్గినప్పుడు రేట్లు ఆటోమేటిక్గా ధాన్యాలు పెరుగుతాయి కదా. సో రైతుకు బాగా గిట్టుబాటు అవుతుంది, లేదా దాన్ని నమ్ముకున్నటువంటి ఏజెంట్స్ గిట్టుబాటు అవుతుంది. కానీ ప్రజలు ఎక్కువ ధరలు పెట్టి కొనుక్కోవాలి, ప్రజలు నష్టపోతారనమాట. అలాగే రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. అంటే గవర్నమెంట్లు మారేటటువంటి అవకాశాలు. అలాగే ఈ మనం దేశమే దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కాబట్టి ఖచ్చితంగా ఇవి ఫలితాలు మాత్రం రాజకీయ ఒడిదుడుకుల్ని తీసుకొస్తుంది. అలాగే అర్ఘాధిపతి శని అనమాట. ఈ ఈ శని ఇప్పుడు రాజుగా మనం చూ మంత్రిగా చూసాం మనం శనిని, అలాగే సేనాధిపతిగా చూసాం, వేరే వేరే ఫలితాలు ఇచ్చాడు. ఇప్పుడు అర్ఘాధిపతిగా శని ఏం ఫలితాలు ఇస్తాడంటే వర్షాలు సామాన్యంగా కురిపిస్తాడు. ఆ తర్వాత దొంగలు, అన్ని రోగాల వలన పీడ ప్రజలు పడతారు. ఆహార ధాన్యాల కొరత ఏర్పడుతుంది. మనం ఎనభై రూపాయలు ఉన్నటువంటి ఇప్పుడు రైస్ వంద రూపాయలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. గోధుమల రేట్లు, తిండి పదార్థాల రేట్లు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే రాజకీయ ఒడిదుడుకులు ఉంటాయి. ప్రజాక్షోభ, ప్రజలు బాధపడుతూ ఉంటారు, ఎందుకురా మనము ఈ రేట్లన్నీ పెరిగిపోయినాయి, అస్థిరత ఎక్కువగా ఉంది అని బాధపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నల్లని భూములు, నల్లని ధాన్యాలు, నువ్వులు, మిను మినుములు, బొగ్గు, ఇవన్నీ నల్లగా ఉంటాయి కదా, బొగ్గు కూడా, బొగ్గు, సీసం, చర్మాలు, ఇనుము, తర్వాత తారు, తర్వాత నల్లమందు, అలాగే నల్ల అవిసెలు, నల్ల ఆవాలకి బాగా ధరలు పెరుగుతాయి. సో ఇది అర్ఘాధిపతిగా శని ఇచ్చేటటువంటి ఫలితాలు. ఇక మేఘాధిపతిగా శని ఏం ఫలితాలు ఇస్తాడంటే ఆయన వర్ష ప్రతిబంధకం, అంటే వర్షాలు రాకుండా చేస్తాడు. తర్వాత రాజులకి ధనాభావం, డబ్బులు పిసనారులు అయిపోతారు.
బడ్జెట్ రిలీజ్ చేయండి అంటే చేయరు. ఎందుకంటే చేసిన బడ్జెట్ వీళ్ళు తినేస్తున్నారు కింద ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి బడ్జెట్ కొరత అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది. చలి బాధలు, ప్రజలకి చలి జ్వరాలు వస్తాయి. అలాగే ఆహార ధాన్యాల కొరత, వ్యాధులు ప్రబలడం, ఇవన్నీ కూడా ఆ ఫలితాలు ఇస్తాడు. ఇక పూర్వసస్యాధిపతి చంద్రుడు. చంద్రుడికి ఒకే ఒక పోస్ట్ వచ్చింది, పూర్వసస్యాధిపతి. ఆయన ఏం చేస్తాడు? జ జలం, ధాన్యాలు, మాగాణి మెట్ట పంటలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి, ఫలిస్తాయి. తర్వాత పూర్వాపర సస్యాలు అవన్నీ కూడా ఫలిస్తాయి. వృక్షజాతులు, మొక్కలు ఇవన్నీ కూడా మంచిగా పెరుగుతాయి. నీటికి సంబంధించిన గ్రహం కాబట్టి చంద్రుడు. చింతపండు, మామిడి పండ్లు, పనస, నారింజ ఇలాంటి ఫల ఫలాలన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. గోధుమలు, మంచి ధాన్యాలు, జొన్నలు, సజ్జలు, చెరుకు, ఉప్పు, తమలపాకులు ఇవన్నీ కూడా ధరలు సరసంగా ఉంటాయి. అంటే మనకి మా ప్రజలకు అందుబాటులో ఉంటాయన్నమాట. రైతులకు కూడా మంచి లాభాలను తెచ్చిపెడితే ప్రజలకు అందుబాటులో ఉంటాయి, నష్టం ఏమి ఉండదు. నెక్స్ట్ అపర సస్యాధిపతి అంటే ధాన్యాధిపతి ఎవరయ్యాడు? కుజుడికి ఇచ్చారు మళ్ళీ ఈ సంవత్సరం పోస్టు. సో ముళ్ళు ముళ్ళులు ఉన్నటువంటి ధాన్యాలు, ఆ తర్వాత కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశెనగ, ఎర్రని ధాన్యాలు, ఎర్రని భూములు ఇవన్నీ కూడా ఫలిస్తాయి, మంచి పంటలు ఇస్తాయి. మంచి ధాన్యానికి తర్వాత చెరుకు, బెల్లము, పంచదార, నెయ్యి, నూనె గింజలు, నూనె నూనెలు, వేరుశెనగ, ఆమదము ఇవన్నిట్లకి కూడా ధరలు బాగా పెరుగుతాయి. ఆహార ధాన్యాలకు ధరలు పెరిగిపోతాయి. ఇక రసాధిపతిగా గురుడిచ్చాడు. రసాధిపతి అంటే బంగారం, వెండి, నెయ్యి, పట్టు, ప్రత్తి, బెల్లం, పంచదార, చెరుకు, వస్త్రాలకి ధరలు తగ్గి ప్రజలకి అందుబాటులో ఉంటాయి. అలాగే అత్యధికమైనటువంటి వర్షాలు కలుగుతాయి, పాడి పంటలు సమృద్ధిగా వస్తాయి. అంటే విపరీతమైన పాలు దొరుకుతాయి మనకి, పాల కంపెనీలన్నీ మంచి రేట్లు వస్తాయి వాళ్ళకి. ఇక నేరసాధిపతి ఆఖరిగా కుజుడు. ఈయన ఉండడం వల్ల ఏంటంటే పుష్పాలు, వృక్షాలు, పువ్వులు పూసే వృక్షాలు, ఫలవృక్షాలు, ఫలాలను ఇచ్చేటటువంటివి, ఫలపుష్పాదులతో కూడుంటాయి, మంచి పంటలు పండుతాయి, పువ్వులు బ్రహ్మాండంగా పండుతాయి. బంగారం, తర్వాత మమలు, రక్తచందనం, కట్టెలు ఇలాంటివన్నిటికీ కూడా ధరలు పెరిగి తర్వాత అధికంగా సడన్గా పడతాయన్నమాట.
తర్వాత మిర్చి, పొగాకు, ఇనుము, ఉక్కు, ఉక్కు యంత్రాలు, పరికరాలు అలాంటివన్నీ కూడా, ఇనుముతో సంబంధించినవన్నీ కూడా, రాగి, ఇత్తడి, కంచు ఇలాంటి వాటి అన్నిట్లో కూడా ధరలు పెరిగి అలా నిలబడిపోతాయి, కింద పడిపోకుండా. అపరా ధాన్యాలు ధరలు హెచ్చుతాయి. ధాన్యము, బియ్యము ధరలు కంట్రోల్ తగ్గి ఇవన్నీ కూడా తగ్గి ఉంటాయి. ఈ విధంగా ఈ సంవత్సరంలో మనం మంచి రేట్లు అందుబాటులో ఉంటాయి అన్నమాట. వర్షాలు తగ్గుతాయి, కొంచెం పంటలు తగ్గినా బాగుంటుందమ్మా ఓవరాల్గా.
అసలు krodhi nama సంవత్సరం ఉగాది రోజున panchanga sravanam చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే నవనాయక ఫలితాలు ఎలా ఉంటాయి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.